దేవుని నామాన్ని బట్టి అందరికీ నా వందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు దేవుని దగ్గర మొరపెడుతూ ఉన్నాం కదండి. మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయటం ప్రతి ఒక్కరూ నేర్చుకుందామండి. మనం ప్రార్థన చేయటం పరలోకపు యొక్క తాళపు చెవి లాంటిదండి ప్రార్థన అనేది. మనం ప్రార్థన ద్వారా దేవునికి సన్నిహితంగా, దేవునితో సహవాసం చేసేవారిగా, దేవునితో ప్రతిరోజు మాట్లాడుతూ ఉన్నప్పుడు మనకు సంయోచితమైన జ్ఞానమును, ఆలోచనను, ఏ ఏ యొక్క పనిలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో దేవుడు మనకి గ్రహింపు శక్తిని మనకు అనుగ్రహిస్తాడండి. జరగబోయే వాటిని గురించి కూడా మనకి మంచి ఆలోచన కలిగి జీవించే విధానంలో దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడండి. ప్రార్థన దావీదు గారు ఏ సమయంలోనైనా చిన్న వయసు దగ్గర నుంచి కూడా దావీదు గారు గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదు గారు మొరపెట్టిన ప్రార్థన యొక్క దేవునితో చేసిన సహవాసమే ఫిలిప్పీలను ఓడించి తోడుగా ఉన్న దేవుడు, రాజుగా అధిపతిగా నియమించిన దేవుడు మన జీవితంలో మనం ఏ స్థితిలో ఉన్నా కూడా దేవునితో సహవాసం చేసేవారిగా, సమయాన్ని కేటాయించేవారిగా, ప్రార్థన చేసేవారిగా ఉందామండి. కొంత సమయాన్ని కేటాయించి ప్రార్థన చేసుకుందాం. పరలోకపు తాళపు చెవిని తెరిచి దేవుడు మన ప్రార్థన వినేలాగున మనం దేవుని దగ్గర పశ్చాత్తాపం కలిగి మన దోషములన్నీ ఒప్పుకొని దేవుని పాదాల దగ్గర మనం మొరపెట్టినప్పుడు మనకు జవాబు వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. సహాయకుడువు, సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానిత్యుడవు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు నాయన. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నా తండ్రి కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించండి ప్రభా, దురాత్మల సమూహమును తొలగించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునే కృపను మాకు దయచండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి నడిపిస్తున్న దేవుడవు నీవే ఉన్న మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును, ఆరోగ్యమును, ఆయుష్ను మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో నడిపింపు దయచేయండి. లెస్సైన జ్ఞానమును ఇచ్చేవాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన, ప్రార్థన అనేది నా తండ్రి నీతో సహవాసం చేయుట, నీతో మాట్లాడుట కదా ప్రభా. ఈ లోకంలో నా తండ్రి మేము నాయన ఏది సంపాదించుకున్న వ్యర్థం వ్యర్థమని ప్రభా ప్రసంగి గారి ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఆనాడు దావీదు గారి పక్షాన మీరు కార్యము చేసిన దేవుడు ప్రభా, గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును నా తండ్రి సింహాసనం మీద కూర్చోబెట్టి రాజుగా నియమించిన దేవుడు ప్రభా, మేము ఏ పాటి వారము నాయన, మేము నా తండ్రి ఏ స్థితిలో ఉన్నా కూడా నీ నామాన్ని స్తుతించటం మాకు నేర్పించండి నాయన. అది శ్రమల కొలములో ఉన్నప్పటికీ నాయన, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ నా తండ్రి ఆ యొక్క ఇబ్బందుల నుంచి నిన్ను స్తుతించినప్పుడు మాకు వాటి నుంచి విడుదల ఇస్తామని నమ్ముచున్నామయ్యా. మా ప్రియబిడ్డలు నా తండ్రి ఎవరైతే ఏ ఇబ్బందులు కులుములు ఉన్నారు నా తండ్రి. ప్రార్థన చేయటానికి నాయన సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. ప్రార్థన నా తండ్రి ఆత్మను లేక నా తండ్రి ఇబ్బంది పడుచున్నారు. నీ పరిశుద్ధ ఆత్మశక్తిని మాకు అనుగ్రహించండి. ప్రతి ఒక్క బిడ్డల మీద నీ వెలుగును కృమ్మరించమని కోరుచున్నామయ్యా. ప్రార్థన చేసగల ఆత్మను మాకు దయచేయండి నాయన. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, నశించిపోచున్న ఆత్మల కొరకు నా తండ్రి నాయన అనేక మంది కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేయగల జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ప్రార్థనల వల్ల అనేక మంది ప్రభా ఆత్మీయతలో బలపడుటకు సహాయం చేస్తున్నామయ్యా నా తండ్రి. ఇంకా అనేక మందికి నా తండ్రి మా ప్రార్థనల ద్వారా మేలుకరమైన జీవితాన్ని పొందుకునేలాగున సహాయం దయచేయండి నా తండ్రి. నాయనా నా తండ్రి, నీ నోటి మాట చేత కలుగు నా తండ్రి. నాయనా ప్రభా, నొప్పి నీకు తగలకుండా నన్ను నేను కాపాడుతానన్నావు ప్రభా. నీ నోట నా వాక్కులను ఉంచుతానని మాట్లాడుచున్నావయ్యా. నీ చేతి నీడలో నేను కప్పి ఉన్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా దోషములు మేము కప్పుకొనక నా తండ్రి నీ పాదముల దగ్గర ఒప్పుకోలు మనసుతో ఒప్పుకున్నప్పుడు నా తండ్రి నీ దయతో మమ్మల్ని కప్పుతానని మాట్లాడుచున్న దేవుడు కదా నాయన. నా తండ్రి, మా కేడము నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్ముడా నా తండ్రి, నువ్వు దయ చూపించేవాడువు, దావీదు కుమారుడువు, లోకరక్షకుడువు నాయన. సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్తవయ్యున్న దేవుడు ప్రభా, మీరు మా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుమారుల జాలిపడినట్లు మీరు మా ఎడల జాలి పడుతున్నారు కదా ప్రభా. నీ బిడ్డలుగా నీ తండ్రి నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా మమ్మల్ని ప్రత్యేకపరిచి నా తండ్రి నీ జనాంగంగా మమ్మల్ని సిద్ధపరిచిన దేవాతి దేవుడు ప్రభా. అందుని బట్టి నీ నామానికి స్తుతిస్తున్నామయ్యా, ఘనపరుస్తున్నామయ్యా నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా రాజా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి విధమైన అపవిత్రతను మాలో తొలగించండి. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము ఏమి తప్పులు చేసి దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతులను దయతో క్షమించండి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం. విరిగి నలిగిన హృదయంతో నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్న పూర్ణాత్మతో పూర్ణ మనసుతో మేము నీ సన్నిధిలో నా తండ్రి ఆరాధించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మా హృదయ తలంపులను ఎరిగిన దేవుడు, మా హృదయ వాంఛను ఎరిగిన దేవుడు నాయన, సఫలపరచువాడవు నీవే ఉన్నావు. జ్ఞాపకం చేసుకో నాయనా. నా తండ్రి, మేమెంతో నా తండ్రి ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలతో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకొని పడుచున్న ప్రయాస వ్యర్థము కాకున్నట్లు వారి చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. వారి యొక్క కష్టార్జితమును నాయన నా తండ్రి వడ్డీలు కట్టడానికి, హాస్పిటల్స్కి నా తండ్రి అలా వృధా కాకిపోకుండానట్లు ప్రభా వారి జీవితాన్ని నా తండ్రి వృద్ధిలోనికి తెచ్చుకోవాలంటే నా తండ్రి నీ కేవలం నీ కృప ఉండాలి. వారి కష్టార్జితమును మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దినదినము ఏదో ఒక శ్రమ చేత, ఏదో ఒక ఇబ్బందుల చేత ఏదో ఒక నష్టం వచ్చి నా తండ్రి వేదన పడుచు దుఃఖపడుచు మా పరిస్థితి ఏమాయను అని ప్రభా నీ సన్నిధిలో గోజాడలేని స్థితిలో ఉండి నిన్ను నిందించే వారిగా ఉంటున్నామేమో ప్రభా. అలాంటి స్థితి నుంచి మా పరిస్థితులు మార్చమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవుడవు నాయన, స్తోత్రార్హుడవు నా తండ్రి, మా పక్షమును కార్యములు చేయగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ప్రార్థన ప్రతి ఒక్క నా తండ్రి కార్యమును జరిగించటానికి సఫలపరచడానికి తోడుగా ఉంటుంది ప్రభా. మేము ఏది చేసినను ఏది మొదలుపెట్టినను మొదటిగా నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర ప్రార్థించిన తర్వాత మేము ఆ కార్యము తలపెట్టేవారిగా ఉంట కృప మాకు దయచేయండి ప్రభా. నిన్ను మరిచిపోయేవారిగా లేకుండానట్లు ప్రతి నిమిషము నీ నామంలో ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించండి. మేము సజీవులుగా ఉన్నామంటే కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి. దేశంలో అనేక ప్రాంతాలు మేము చూస్తున్నామయ్యా, భూకంపాలని సునామీలు వస్తున్నాయని చెప్పి ప్రభా, ఏదో ఒక ప్రళయాలు నా తండ్రి, విపత్తులతో నా తండ్రి లోకమతి భయంకరమైన స్థితిలో పాడైపోచున్నది నా తండ్రి. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము సజీవులుగా ఉన్నామని మేము నమ్ముచున్నాము నా తండ్రి. అట్టి సహాయకుడు నాయన, పేరు పెట్టి పిలుచుచున్నా నువ్వు నా సొత్తని చెప్పి మమ్మల్ని పిలుచుకున్న దేవుడు ప్రభ, మా పక్షాన కార్యం జరిగిస్తామని నమ్ముచున్నామయ్యా. మా ఆత్మీయతలో సన్నగిల్లిపోకూడదయ్యా. మేము శరీరము బలహీనమైనప్పటికీ ఆత్మతో నిన్ను ఆరాధించేవారిగా, నీ నామాన్ని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు, మీలో ఉన్నవారు జీవము కలిగిన వారన్నావు ప్రభా. జ్ఞాపకము చేసుకోండి నాయన. సంఘములో ఆత్మీయత కలిగి బలపడే కృపను మాకు దయచేయండి. నశించిపోచున్న ఆత్మల కొరకు భారము కలిగిన తండ్రి ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. కుటుంబ వ్యవస్థలు పాడైపోచున్నాయా. భార్యాభర్తల మధ్యన సైక్యత లేక, సమాధానం లేక కుటుంబాల్లో ప్రభు ఎంతో ఇబ్బందులు పడుచున్న కుటుంబాలు మేము చూస్తున్నామయ్యా. భార్యాభర్తలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉదయమును కోపం వచ్చినప్పటికీ సూర్యాస్తమయ్యే వారికి నా తండ్రి ఆ కోపము పొడిగింపకుండానట్లు, అదే హస్తమయ్యేసరికి కోపము కూడా హస్తమైపోయేలాగున నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఒకరికొకరు నేను గొప్ప నేను గొప్ప అనే మనస్తత్వాలను తీసివేసి నాయన ఎవరికి నా తండ్రి వారు తగ్గించుకొని ప్రభా నీ సన్నిధిలో ప్రభా సమాధానం కలిగి జీవించే ఆత్మను దయచి కుటుంబాన్ని కట్టుకునే జీవితం దయచేయండి. బిడ్డలకు మాదిరికరమైన జీవితం జీవించాలయ్యా. సంఘానికి సమాజానికి సాక్షార్థమైన జీవితం మేము జీవించాలయ్యా. మా ప్రవర్తన మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి. మమ్మల్ని బట్టి మా బిడ్డలు నాయన మేము ఏ విధంగా నా తండ్రి జీవిస్తున్నామో దాన్ని గమనించి మా బిడ్డలు ఎదుగుచూ ఉంటారయ్యా. మేము ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తారు, బైబిల్ చదివితే బైబిల్ చదువుతారు నాయన. ఉపవాసం ఉండి నా తల్లి ప్రార్థన చేస్తుంది కదా అని నాయన వారు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారయ్యా. మేము ఏది నేర్పిస్తామో బిడ్డలకు అదే వస్తుంది కదా ప్రభా. అంతేకాని మేము గొడవలు పడుతూ కోపంతో, ద్వేషముతో, అసూయతో, రోగతో నా తండ్రి నాయన అనేక మాటలలో మాట్లాడుచున్న వారిగా మేము జీవిస్తున్నట్టు మా బిడ్డలు కూడా అదే ప్రవర్తన కలిగి జీవిస్తారు కదా నాయన. ముందుగా మా ప్రవర్తన మేము సరి చేసుకొని మా బిడ్డల్ని మేము సరి అయిన మార్గంలో పెంచుకోగల జ్ఞానమును అనుగ్రహించండి ప్రతి బిడ్డలకు నాయన.
మీరే సహాయం దయచేసి చిన్న వయసు నుంచి నీ దయలో నా తండ్రి మా బిడ్డలు పెరగాలి ప్రభా. నాయన మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డలు తరతరాలు నీ దయలో నాయన కప్పబడినట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ దినమున ఏది సంభవించినో తెలియని దినాల్లో ఉన్నామయ్యా. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి నీ సన్నిధిలో మెలకువ కలిగి ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడా, సంరక్షకుడా, పోషకుడవై ఉన్న నా దేవా, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలయ్యా. కుటుంబంలో తల్లిదండ్రులు బిడ్డల గురించి ఎంతగానో రోధిస్తూ ఉన్నారయ్యా. యవనస్తులు భయంకరంగా పాడైపోతున్నారయ్యా. ఈ లోక మత్తిపానులకు బానిసలయ్యి ప్రభా వ్యర్థమైన వాటి కొరకు సమయాన్ని నా తండ్రి వృధా చేసుకుంటూ వారి జీవితాన్ని నా తండ్రి నాయనా నా తండ్రి ఎంతగానో నష్టపోచున్నారయ్యా. అలాంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆదివారం మందిరములో నీ బిడ్డలు కనిపించకపోక నా తండ్రి నీ సన్నిధిలో ఉండే ఆనందం చేత వారు తృప్తి పడకుండానట్లు ప్రభా, నీ మందిరానికి అపవాది వారిని రానివ్వకుండా వారి హృదయములో నాయన అనేక పాపపు తలంపులను రేపుచున్నది అపవిత్రాత్మను జయించగల శక్తిని దయచేయండి. యవనస్తులు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో వారి హృదయాలని వాక్యం నిలకడగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తి రానివ్వండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నాయన మత్తు పాలకు బానిసైన నా తండ్రి యవనస్తుల హృదయాలు మార్చండి నాయనా. చదువు పాడు చేసుకొని ప్రభ వ్యర్థమైన వాటి కోసం సమయాన్ని వృధా చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకు వారి జీవితం పాడైపోతుంది ప్రభా. ఈ లోక ప్రేమలని ఆశలని కలిపి నాయన వారి జీవితము నా తండ్రి నాయన ఎటు పరుగులు తీస్తుందో తెలియని స్థితిలో వారు ఉంటున్నారయ్యా. అంతయు కోల్పోయిన తర్వాత రోధిస్తూ ఉన్న బిడ్డలను మేము చూస్తున్నామయ్యా. అలా కాకుండానట్లు ప్రభా సర్వమును ఎరిగిన దేవుడు సృష్టికర్త అయిన నా తండ్రి నా పక్షాన ఉన్నాడని నాయన వారు పోరాడే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక మంది బిడ్డలు ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, మంచి రిజల్ట్ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి అయ్యా. కొంతమంది బిడ్డలు రాయడానికి సిద్ధపడుచున్నారే, ఆ బిడ్డలను కనికరించండి. వారు మంచిగా నా తండ్రి ఎగ్జామ్స్ రాయటకు సహాయం దయచేయండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని, పరిశుద్ధాత్మ నా తండ్రి కృపా వరములు పొందుకోగల జ్ఞానమును మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నశించిపోచున్న ఆత్మల వెతికి రక్షించగల భాగ్యమును మాకు దయచేయండి. పాతాళ లోకపునకు నా తండ్రి ఏ బిడ్డలు అప్పగింపకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా. నాయన రక్షణ బాప్తీసం అనుభవాల్లోకి నాయన ప్రతి బిడ్డలు వచ్చుటకు సహాయం దయచే అంతే తండ్రి నీ యొక్క నాయన పరలోకంలో జీవించగల కృపను దయచేయండి నాయన. నా తండ్రి నీ జీవ గ్రంథములు మా పేర్లు ఉంచినట్లుగా సహాయం దయచేయండి నాయన. మా కన్నీరు నీ కవులులో దాచి ఉంచుతానన్నావు, ప్రతి కన్నీటి బొట్టుకు లెక్క ఉంటుందని చెప్పిన దేవుడు ప్రభువా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కన్నీరు విడిచి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నాయన బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేచి ప్రార్థన చేయటం నేర్పించండి అయ్యా. మా భవిష్యత్తుల కొరకు నీ సన్నిధిలో పని ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా.
ఏ విషయమైనను ప్రార్థనని ఆయుధాన్ని ధరించి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి అయ్యా. దానియేలు వంటి ప్రార్థన దయచేయండి, యాకోబు వంటి పోరాటము కలిగిన ప్రార్థన మాకు దయచేయండి, హన్నా వలె సమర్పణ కలిగిన ప్రార్థన మాకు దయచేయండి ప్రభువా. నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. అనేక ప్రాంతాల్లో క్రైస్తవులు హింసిస్తున్నారయ్యా, దాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మతోన్మాదులను మార్చండి అయ్యా, వారికి సహకరించే వారి హృదయాలు మార్చండి, దుర్భాషలాడుచున్న వారి హృదయాలు మార్చండి. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వ్యర్థం తండ్రి. క్రైస్తవులు నా తండ్రి హింసిస్తున్న వార్తలు మేము వినాల్సిన పరిస్థితి వస్తుందయ్యా. నా తండ్రి అలాంటి వారందరినీ జ్ఞాపకం చేసుకొని నీ కొరకు హతసాక్షులైన వారి కుటుంబాలను ఆదరణ దయచేయండి ప్రభువా. నీ పరిశుద్ధాత్మ శక్తి నా తండ్రి ప్రతి బిడ్డల మీద ఉంచి నడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీదకి రానివ్వమని కోరుచున్నామయ్యా. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఏ మంచి మాలో లేదయ్యా. కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారము నా తండ్రి. మా వ్యాపారాలు దీవించబడుటకు సహాయం దయచే, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి అయ్యా. నా తండ్రి వ్యవసాయం చేస్తున్న బిడ్డలను దీవించండి నాయన. ఆయా జాబ్స్ చేస్తూ ఉన్న బిడ్డలను దీవించండి ప్రభా. గవర్నమెంట్ జాబ్స్ కోసం నాయన సాఫ్ట్వేర్స్ అవి నేర్చుకుంటూ జాబ్ కోసం సిద్ధపడుచున్న బిడ్డలకు మంచి జాబును సిద్ధపరచండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని సిద్ధపరచండి. వివాహం కుదిరిన వారి వివాహంలో ఘనంగా జరుగుటకు సహాయం తెచ్చే, ఏ కొదువ లేకుండానట్లు నాయన మేలుతో నింపమని కోరుచున్నాము నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, ఏ విషయంలోనైనా నీ సన్నిధిలో ప్రభా ప్రార్థన చేయటం ఒప్పుకోలు మనసును మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. నూతన వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. కోర్టు యొక్క వ్యవహారాలతో బాధపడుచున్న వారి పక్షాన న్యాయం చేయండి. వాహనాలు నడుపుచున్న వారి పక్షాన కార్యము జరిగించండి. వారికి నీ భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాం. దూర ప్రాంతాలు ప్రయాణమే వెళ్ళుచున్న వారి చుట్టూ నీకు అనుగ్రహించండి. ఇతర దేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. చదువుకోవడానికి జాబ్ కోసం వెళ్ళిన బిడ్డల చుట్టూ నీ యొక్క కైవారం ఉంచమని కోరుచున్న మా దేశ సంరక్షణ గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో. వారి చుట్టూ నీ కాక్షణ కార్యము చేయండి. వారి పక్షాన యుద్ధము చేయువాడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని వారి బంధువులను, స్నేహితులను ప్రభా, కుటుంబ సభ్యులను కాపాడమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకో. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. ఏ విషయంలోనైనా నీతి కలిగి జీవించటం మాకు నేర్పించండి నాయన.
నా తండ్రి నాయన, ఈ వేసవి దినాల్లో అనేక ప్రాంతాల్లో నా తండ్రి సువార్త కూడికలు, మహాసభలు నా తండ్రి ప్రభు, వీధి కూడికలు, గృహ కూడికలు అనేక ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి నా తండ్రి. ఆ యొక్క ప్రాంతాల్లో జరుగుతున్న సేవా పరిచర్లన్నింటినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎలాంటి ఆటంకములు నా తండ్రి లేకుండానట్లు వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదిపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రతి బిడ్డల మీదను మా మీదను ఉంచండి. ఈ రాత్రికాల సమయంలో ఏకీవిస్తున్న మా ప్రియ బిడ్డల కుటుంబాల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచండి. ప్రతి గృహములోనూ మా గృహంలోకి వెలుగును నింపమని కోరుచున్న చీకటి ఆత్మను తొలగించి వెలుగుభరితంగా చేసి నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకునేలాగున వేకువనే లేచి నా తండ్రి మీ పాదాల దగ్గర స్తుతించే కృపను దయచేయండి. మీ పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచెగా వేయండి. సుఖమైన నిద్ర దయచేయండి. వేకువనే లేవాలి నా తండ్రి. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, రక్షణ కొరకు నా తండ్రి అనేక ప్రార్థనా విజ్ఞాపనల్ని సన్నిధిలో చేయగల కృపను అనుగ్రహించి ప్రభా, మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.